Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025కు సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. ప్రపంచ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ 2025 భారతదేశంలో న్యూఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో 2025 సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 5 వరకు జరిగాయి. ఇది 12వ ఎడిషన్ కాగా తొలిసారిగా భారతదేశంలో ఇంకా దక్షిణ ఆసియాలో ఉన్న ఎంపిక ప్రాంతంలో నిర్వహించబడ్డాయి. ఈ టోర్నీలో 100కి పైగా దేశాల నుండి 2200కు పైగా పారా అథ్లెట్లు పాల్గొన్నారు. మొత్తం 186 మెడల్ ఈవెంట్లు మగ, ఆడ మరియు మిక్స్డ్గా నిర్వహించబడ్డాయి. భారత పారా అథ్లెట్ల బృందం ఈ ఛాంపియన్షిప్లో రికార్డు స్థాయిలో 22 మెడల్స్ సాధించి 6 గోల్డ్, 9 సిల్వరు, 7 బ్రౌన్ పతకాలు సాధించాయి. ప్రముఖ భారతీయ అథ్లెట్లలో Sumit Antil javelin throw, Preeti Pala sprinter, Nishad Kumar high jump ఇతరులు పాల్గొన్నారు. ఈ ఛాంపియన్షిప్ భారత పారా అథ్లెట్లకు మరింత గ్లోబల్ గుర్తింపు తెచ్చింది. ఈ ఛాంపియన్షిప్కి ప్రచారకర్తగా కంగనా రనౌత్ వ్యవహరించారు. ఈ ఛాంపియన్షిప్కి ప్రచారకర్తగా కంగనా రనౌత్ వ్యవహరించారు. ఈ ఛాంపియన్షిప్ యొక్క మస్కట్, ఈ ఛాంపియన్షిప్ యొక్క ప్రపంచ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ 2025 యొక్క మస్కట్ విరాట్. భారత్ 10వ స్థానంలో నిలిచింది 22 పతకాలతో. మొత్తం 22 పతకాలతో భారత్ 10వ స్థానంలో నిలిచింది. ఇక పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ 2025లో మొదటి 3 స్థానాల్లో ఒకసారి నిలిస్తే, పతకాల పట్టికలో మొదటి 3 స్థానాలను దేశాలు చూస్తే బ్రెజిల్ మొదటి స్థానంలో నిలిచింది. మొత్తం 44 పతకాలు, 15 స్వర్ణం, రజతాలు 20, 9 కాంస్య పతకాలతో మొత్తం 44 పతకాలతో బ్రెజిల్ మొదటి స్థానంలో ఉండగా, చైనా 52 పతకాలతో రెండవ స్థానంలో ఉంది. స్వర్ణాలు 13, రజతాలు 22, 17 కాంస్యాలు. ఇక మూడవ స్థానంలో ఇరాన్ నిలిచింది. మొత్తం 15 పతకాలతో మూడవ స్థానంలో నిలిచింది. 9 గోల్డ్, రజతాలు 2, కాంస్యాలు 4. బ్రెజిల్, చైనా, ఇరాన్లు మొదటి 3 స్థానాల్లో నిలిచాయి. ఇక భారత్ ప్రపంచ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ 2025లో భారత్ యొక్క స్థానం 10వ స్థానం. మొత్తం 22 పతకాలతో 10వ స్థానంలో నిలిచింది. ఇది ఫ్రెండ్స్ తొలిసారిగా భారత్లో నిర్వహించిన ప్రపంచ పారా అథ్లెటిక్స్ 2025 ఛాంపియన్షిప్కు సంబంధించిన వివరాలు. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.